యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, అంతము వరకు స్థిరముగా ఉండుట అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. మత్తయి సువార్త 10వ అధ్యాయం 21వ వచనంలో, సహోదరుడు సహోదరుని, తండ్రి కుమారుని మరణముకు అప్పగించెదరు. పిల్లలు తల్లిదండ్రుల మీద లేచి వారిని చంపెదరు. మీరు నా నామము నిమిత్తము అందరి చేత ద్వేషింపబడుదురు. అంతము వరకు సహించువాడు రక్షింపబడును. ఇదండి ప్రభు చెబుతున్నాడు, మీరు నా నామము నిమిత్తము అందరి చేత ద్వేషింపబడతారు, అంతము వరకు సహించువాడు రక్షింపబడును. ప్రభు నామము నిమిత్తము ద్వేషింపబడుతున్నామని నువ్వు మధ్యలో వదిలేసి వెళ్ళిపోతే నీకు రక్షణ లేదు. ప్రభువు నామమును ప్రకటిస్తే అంతము వరకు శ్రమ ఉంటుంది. క్రీస్తు ప్రభువారి యొక్క సేవ సత్యము బోధించాలంటే మరణాంతరము వరకు కూడా శ్రమ ఉంటుంది. మరణాంతరము వరకు కూడా నిందలు, మరణాంతరము వరకు కూడా అవమానాలు. అయితే వాటిని అంతము వరకు సహించాలి. మరణాంతరం వరకు సహించినటువంటి ఆ వ్యక్తికి మాత్రమే రక్షింపబడును అన్నాడండి. మత్తయి సువార్త 24వ అధ్యాయం 11వ వచనంలో చూడండి. అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరచెదరు. అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును. అంతము వరకు సహించిన వాడే రక్షింపబడును. అనేకమైనటువంటి అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరచుదురు. అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును. అయితే అంతము వరకు సహించిన వాడే రక్షింపబడును. సో నువ్వేంటంటే అబద్ధ ప్రవక్తలు వచ్చారు, వాళ్ళు మోసం చేశారు, వారు అబద్ధ బోధ బోధించారు, నాకేమిటి అన్నావంటే అది నీ తప్పది. అయితే అబద్ధ బోధకులు వస్తారని బైబిల్లో చెప్పబడింది. అబద్ధ బోధకులు ఎలా ఉంటారు, వారి బోధ ఎలా ఉంటుంది, వారు ఎలా అక్రమముగా నడుస్తారు అనేది వ్రాయబడినది. అయితే అంతము వరకు సహించినటువంటి వారు మాత్రమే రక్షింపబడతారని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. రోమాపత్రిక 6వ అధ్యాయం 16వ వచనంలో, లోబడుటకు దేనికి మిమ్మల్ని మీరు దాసులుగా అప్పగించుకుందరో అది చావు నిమిత్తము పాపమునకే గాని నీతి నిమిత్తము విధేయతకే గాని దేనికి మీరు లోబడుదురో దానికి దాసులగుదురని మీరు ఎరుగరా అంటున్నాడండి. అందుకే 17, 18లో మీరు పాపమునకు దాసులై ఉంటురి కానీ ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగింపబడుతురో దానికి హృదయపూర్వకముగా లోబడిన వారై పాపము నుండి విమోచింపబడి నీతికు దాసులైతిరి. ఇందుకు దేవునికి స్తోత్రము. పాపముకు దాసులైనటువంటి వారు వారు అంతము వరకు స్థిరముగా ఉండలేరు. అంతము వరకు స్థిరముగా ఉండాలంటే వారు నీతికి దాసులై ఉండాలి. దేవుని వాక్యమునకు సంపూర్ణముగా లోబడి ఉండాలి. అంతేకాదండి, చంచల మనసు కలిగినటువంటి వాళ్ళు, అనగా ద్వి మనసుకులు, అనగా వారికి రెండు మనసులు ఉంటాయి, స్వభావము, ఆలోచన. అంటే గంటకొక మనసు, ఇంకో గంటకొక మనసు, ఇంకో గంటకొక మనసు. అస్థిరులైనటువంటి వారు, స్థిరులైనటువంటి వారు కాదు. వారు ఎప్పుడు ఎలా దేవునిలోంచి తప్పిపోతారో తెలియదు. వారు అంతవరకు స్థిరముగా ఒక వ్యక్తి ఎందుకు ఉండరంటే వారికి శరీరపు ఆశలు, శరీరపు కోరికలు, లోక సంబంధమైనటువంటి సుఖ సంతోషము కోసము ఆశపడేటువంటి వీరు అంతము వరకు నమ్మకముగా ఉండలేరండి. అంతము వరకు నమ్మకముగా ఉండేటువంటి వారు ఎవరంటే ఈ లోకాన్ని ఆశించినటువంటి వాళ్ళు, ఈ లోకముతో స్నేహము చేయనటువంటి వాళ్ళు, ఈ లోకమును ప్రేమించినటువంటి వాళ్ళు, దేవుని వాక్యమును మాత్రమే ప్రేమించేటువంటి వీరు మాత్రమే అంతము వరకు స్థిరముగా ఉండగలరు. రోమా పత్రిక 8వ అధ్యాయం 24-25 వచనాల్లో చూడండి. ఏలైనగా మనము నిరీక్షణ కలిగిన వారమై రక్షింపబడితిమి. నిరీక్షింపబడునది కనపడునప్పుడు నిరీక్షణతో పనియుండదు. తాను చూచుచున్న దాని కొరకు ఎవడు నిరీక్షించును? 25వ వచనంలో మనము చూడని దాని కొరకు నిరీక్షించిన ఓపికతో దాన్ని కనిపెట్టుకునదము. మంచి నిరీక్షణ కలిగి ఓపికతో కనిపెట్టుకోవాలండి. ఏంటిదంటది? రక్షింపబడితే నిరీక్షింపబడినది కనపడినప్పుడు నిరీక్షణతో పని ఉండదు. తాను చూచుచున్న దాని కొరకు ఎవడు నిరీక్షించును? క్రీస్తు ప్రభువారు వస్తాడని నిరీక్షించటమే అంతము వరకు ఉండాలి. తన మరణాంతము వరకు కనిపెట్టుకొని ఉండమని బైబిల్ గ్రంథము స్పష్టంగా చెబుతుంది. చివరిగా గలతీలకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయం 7వ వచనంలో, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడుడు, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ఎలాగనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరమును క్షయమును పంట కోయును, ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమును పంట కోయును. ఇదండి, ఈ శరీరమును బట్టి విత్తువాడు శరీరమును క్షయమును పంటను కోస్తాడు, ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమును పంటను కోయును. ఈ అంతము వరకు స్థిరముగా ఉండేటువంటి వాళ్ళు ఎవరనగా ఈ శరీర సంబంధమైన మనసు కలిగిన వాళ్ళు, ప్రకృతి సంబంధమైనటువంటి మనసు గలవారు. వీరు అంతము వరకు స్థిరముగా ఉండలేరు. వారు ఎప్పుడైనా దేవునిలోంచి పడిపోవచ్చు, రక్షణలోంచి పడిపోవచ్చు.
అయితే అంతము వరకు స్థిరముగా ఉండువాడు, ఆత్మను బట్టి విత్తువాడు, ఆత్మానుసారముగా జీవించేటువంటి వారు, ఆత్మచేత శారీరపు క్రియలను చంపుకున్న వారు మాత్రమే వారు అంతము వరకు సహించగలరు, అంతము వరకు మళ్ళీ స్థిరముగా ఉండగలరు. చివరిగా ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం 10వ వచనంలో, ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు, 10 దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను. యేసుక్రీస్తు ప్రభువారిని ఎరిగాను, నమ్మాను, బాప్తీసం పొందాను, 10 రోజులు నమ్మకంగా ఉంటానంటే జీవ కిరీటము లేదు. మరి ఎప్పుడు అంటే మరణము వరకు నమ్మకముగా ఉండాలి. దేవునికి ఒక వ్యక్తి కొన్ని దినములు కొన్ని సంవత్సరములు కాదు, తన మరణము వరకు నమ్మకముగా ఉన్నటువంటి వ్యక్తికి, మరణం వరకు తుది శ్వాస విడిచే వరకు నమ్మకముగా జీవించేటువంటి వ్యక్తికి దేవుడు జీవ కిరీటం ఇస్తాడు. అంతము వరకు స్థిరముగా ఉన్నటువంటి వాళ్ళను మాత్రమే దేవుడు ఆశీర్వదిస్తాడు. అంతము వరకు స్థిరముగా ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే పరలోకము, అంతము వరకు స్థిరముగా ఉన్నటువంటి వారికి రక్షణ, అంతము వరకు స్థిరముగా ఆ రక్షణను విశ్వాసమును కాపాడుకున్నటువంటి వీరి కొరకే నిత్య జీవము దేవుడు అనుగ్రహిస్తాడు. సహోదరుడా, Satya Vakyamu తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి, సత్యాన్ని తెలుసుకోమని ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్.
On my body, I'm an icon, man. Damn, my girl about a 10. I should fuck her in a Benz. Niggas say they run my.